TV999 news కి స్వాగతం. వందేమాతరం అనడం కాదు, ఆడపిల్లలపై అత్యాచారాలు చేసేటప్పుడు మన ఇంట్లో కూడా ఆడపిల్ల ఉంది అని ఆలోచించండి. మన దేశంలో ఆడవాళ్లకు రక్షణ, నిందితుడిని బహిరంగంగా ఉరితీయాలి. మానవ మగ మృగాలు మార్పు రావాలి, అప్పుడే ఆడపిల్లలకు రక్షణ తీసుకురాగలమని చెప్పుకొచ్చారు సురేంద్ర నాయుడు, వాల్మీకి తెలుగు యువత జిల్లా అధికార ప్రతినిధి.
ఈరోజు ఏదైతే ప్రజా సంఘాలు ఏపీడబ్ల్యూజే ఆధ్వర్యంలో ఒక బాధిత మహిళ కోసం జస్టిస్ చేయాలని చెప్పి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున వచ్చి మీరు మద్దతు తెలిపినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, పశ్చిమ బెంగాల్లో ఏదైతే వైద్య విద్యార్థిని అతి దారుణంగా రేప్ చేసి ప్రైవేట్ పార్టీల్లో కూడా రాడ్లు పెట్టి ఇలాంటి ఘోరమైన దుస్థితి ఒక మహిళని అని కూడా చూడకుండా ఇట్లాంటి రాక్షసులు మన మానవ మృగాల్లో ఉన్నారంటే మన దేశానికి కూడా సిగ్గుచేటు. ప్రపంచ దేశాల్లో ఇలాంటి మృగాలు ఇండియాలో ఉన్నారని చెప్పి కూడా మనకి ఒక తీరని మచ్చలా కూడా నిలబడిపోతుంది. అదేవిధంగా ఈరోజు ఏదైతే బాధితుడు ఉన్నాడో వారిని బహిరంగంగా ఉరి తీసి ఎప్పుడైనా ఇంకా తప్పు చేస్తే ఇలాంటి ఉరిశిక్ష చేసి కానీ పబ్లిక్ గా చంపేస్తారని చెప్పి ప్రతి ఒక్కరిలో ఏదైతే మానవ మృగాల్లో మగవాడికి ఆడదని చెప్పి ఏ లోకు కాకుండా మనం దాన్ని అరికట్టాలని చెప్పి ఇంకా కఠినమైన చట్టాలను తీసుకుని వచ్చి దీన్ని రూపుమాపాలని చెప్పి కోరుతూ తెలుగుదేశం పార్టీగా ఈరోజు తెలియజేస్తున్నా. ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ ధన్యవాదాలు.